ఒక అడవిలో కొలను వద్ద కుందేలు జింక కలిసి మెలిసి ఉండేవి అందులో కుందేలు చాలా చురుకైనదని జింకకు మాత్రం బద్ధకం ఎక్కువని జంతువులన్నీ అంటుండేవి ఆ మాటకు ఒప్పుకునేది కాదు కాదు నేను కూడా చాలా చురుకైనదాన్ని అని ఒక ఒకరోజు ఇదే మాటపైన జంతువుల మధ్య వాదన వచ్చింది కొలనుకు పెద్దయిన ఏనుగు మధ్యలో కల్పించుకుని జింక తాను చురుకైన దాన్నని బాధిస్తోంది కాబట్టి దానికి కుందేలుకు ఒక పోటీ పెడతాను ఒక పెద్ద దుంపను మన కొలను ప్రాంతంలోనే దాచి పెడతాను దాన్ని ఇద్దరిలో ఎవరు వెతికి తీసుకొస్తే వారే విజేత ఆ దుంప మొత్తాన్ని బహుమతిగా పొందొచ్చు అని చెప్పింది దానికి కుందేలు జింక సరేనన్నాయి మిగతా జంతువులన్నీ ఉత్కంఠగా చూస్తున్నాయి పోటీ మొదలు కాగానే కాసేపు గబగబా వెతికిన జింకకు అంతలోనే విసుగొచ్చింది అని ఓ చెట్టు వద్ద కూర్చుండిపోయింది కుందేలు మాత్రం ప్రతి చెట్టును తుప్పను బండను వెతికి దుంపను సాధించేసింది తీరా చూస్తే ఆ దుంప జింక కూర్చున్న చెట్టు త్వరలోనే ఉంది జంతువులన్నీ విజేతైన కుందేలు ఉత్సాహాన్ని చురుకుదనాన్ని మెచ్చుకున్నాయి అని బాధపడి జింక అప్పటినుంచి తన పద్ధతి మార్చుకుంది